రోజు రోజుకి కామాంధుల వికృత చేష్టలు హద్దు దాటుతున్నాయి. ఇలాంటిదే ఓ ఘటన మధ్యప్రదేశ్లోని ఖాండవాలో వెలుగు చూసింది. ఓ పెళ్లికి నలభై ఐదేళ్ల గిరిజన మహిళ వచ్చింది. అయితే ఆమెను వెంబడించిన దుండగులు ఆమెని ఒక అడవిలోకి తీసుకుపోయి తన ప్రైవేటు పార్టుల్లో ఇనప రాడ్డును చొచ్చించి రాక్షసానందం పొందారు. ఆ మహిళ అక్కడికక్కడే చనిపోయింది. తరువాత ఆ దుండగులు వెళ్ళిపోయారు. ఆ మరుసటి రోజు బంధువులు గుర్తించి ఆమెను హాస్పిటల్కి తరలించగా ఆమె అప్పటికే చనిపోయిందని, ఆ దుండగులు చేసిన రాక్షసానంద వికృత చేష్టలకు ఆ అమ్మాయి గర్భాశయం బయటికి వచ్చిందని డాక్టర్లు తెలిపారు. మరి ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి, ఏ విధంగా శిక్షించాలి? అయితే ఇప్పటికే ఇద్దరు అనుమానితులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మరి ఇలాంటి వాళ్ళను ఏ విధంగా శిక్షిస్తే వాళ్ళ వికృత చేష్టలకు అడ్డుకట్ట పడుతుంది? ఎంతోమంది ఇలాంటి దుండగులపై వాళ్ళ ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళు మీ చేతికి దొరికితే ఏం చేస్తారు?